ఫుల్ వీడియో చూడండి friends, please please full video చూడండి. చాలా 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 బాగా వచ్చింది వీడియో. మీకు ఖచ్చితంగా వీడియో అయితే నచ్చుతుంది. చాలా మంచి కంటెంట్ ఉన్న వీడియో కాబట్టి వీడియో అంతా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
మీకు ఎలాగైనా మంచి కంటెంట్ ఉన్న వీడియో ఇవ్వాలనే ఉద్దేశంతో మాత్రమే ఇంత రిస్క్ చేసి ఈ చీకట్లో చాలా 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 డేంజరస్ రూట్లో చాలా భయంకరంగా అస్సలు భయపడకుండా, లేదు లేదు లోపల భయపడుతూనే ఉన్నాను. అంత భయంకరంగా తెల్లవారుజామున 3:30 గంటలకి ఇంటి దగ్గర బయలుదేరి ఇంట్లో వాళ్ళతో చేవాట్లు కూడా కాసి మీకు ఎలాగైనా మంచి వీడియో చూపించాలనే ఉద్దేశంతో ఇంత ప్రమాదకరమైన రోడ్లలో ఎంత భయంకరంగా వెళ్ళానంటే చాలా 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 టెన్షన్తో, భయంతో, ఆతృతతో చాలా భయంకరమైన రోడ్లలో చీకట్లోనే తెల్లవారలేదు. ఇంకా అలా వెళ్తూనే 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 ఉన్నాను. ఏ పక్క నుంచి ఏమొస్తుందని కూడా తెలియదు. అంత భయంకరమైన, ఇంకా పొద్దు కూడా పొడవనే లేదు. అంత దూరం తొందరగా బయలుదేరకపోతే చాలా ఇబ్బంది పడతాననే ఉద్దేశంతో తోడు కూడా ఎవ్వరూ రాలేదు. ఫ్రెండ్స్ని కూడా చాలా మందిని అడిగాను, ఎవ్వరూ రాలేదు. ఎలాగైతే సంత దగ్గర చేరుకున్నానో మీరందరూ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ సంత చూసి బాగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీకోసం మీకు ఒక మంచి వీడియో చూపించాలనే ఉద్దేశంతో తెల్లవారి 3:30కు బయలుదేరి అరకు వచ్చేసాను. అరకులో చాలా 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 మంచి సంత జరుగుతుంది. చాలా అంటే చాలా పెద్ద సంత, అంతా కూడా ట్రైబల్ సంత అనమాట. ఇందులో ప్రతిదీ కూడా మీకు చాలా క్లియర్ కట్గా చూపిస్తాను, ప్రతిదీ కూడా వివరించి చెప్తాను. చాలా అంటే చాలా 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 పెద్ద సంత, సుమారుగా 2 కిలోమీటర్ల మేర సంత అనమాట. అంతా కూడా ట్రైబల్ సంతే. ఎంత బాగుంటుందంటే చాలా మంచి కంటెంట్ ఉన్న వీడియో కాబట్టి ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయాలి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి. వాయిస్ వినిపిస్తుందో లేదో కూడా తెలియట్లేదు. ఈ గోలలో అంతా గోల గోలగా ఉంది.
సరే, వీడియో మీకు సంత అంతా చూపిస్తాను. వీడియో అంతా అంటే ఒక వీడియోలో అయితే అవ్వదు, 2 పార్ట్ల కింద చెయ్యాలి. అంతకుముందు ఒక 1 year back ఇక్కడ సేమ్ ఇదే సంతలో వీడియో చేశాను. చాలా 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 మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ అప్పుడు నేను వచ్చిన సీజన్ వేరు, ఇప్పుడు సీజన్ వేరు అనమాట. కొన్ని మారుతుంటాయి. మళ్ళీ ఒకసారి చూపించదామనే ఉద్దేశంతో ఇంట్లో చీవాట్ల కాసి మరీ వచ్చాను. ఇంత తొందరగా 3 గంటల కంటే కొంచెం రిస్క్తో కూడుకున్న ప్రయాణం. అరకు రూట్ అంటే ఎలా ఉంటుందో చాలామందికి తెలుసు కదా, చాలా డేంజరస్ రూట్స్ అనమాట. ఆయన కూడా చాలా రిస్క్తో మీకు మంచి వీడియో చూపించాలనే ఉద్దేశంతో చాలా తొందరగా బయలుదేరి వచ్చాను. 3:30కి, తెల్లవారుజాము 3:30కి బయలుదేరి వచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి పావుతక్కువ 7 అయిందనమాట. ఫ్రెండ్స్, వీడియో అయితే నేను కంటిన్యూ చేస్తాను. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ మనం పాడేరు రూట్ నుంచి వచ్చినట్టయితే కనుక ఫస్ట్ మనకి వీడియోలో కనిపించేది ఫస్ట్ ఆ స్టార్టింగ్ అంతా చాలా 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 దూరం మేరకు అంతా కూడా విస్తరాకులు కనిపిస్తాయి. అడ్డాకులు అంటారు, అడ్డాకులు విస్తరాకులు అంటారు అనమాట. చాలా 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 టన్నుల్లో ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. వీటి రేట్ కూడా మీకు మరి నాకు బయట ఎలా ఉంటాయి ఏంటి అనేది వీటి గురించి తెలియదు కాబట్టి ఇక్కడ ఎలాగ అమ్ముతున్నారు అనేది నేను మాత్రం ఈ వీడియోలో మీకు చెప్తాను. అది ఎలా బేరాలు కూడా ఎలా అవుతున్నాయి ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. ఆ పెద్ద కట్టలు అనేవి ఉన్నాయి చూసారా, పెద్ద విస్తరా కట్టలు మనకి 400 నుంచి 500 వరకు వెళ్తున్నాయి అన్నమాట. 500 దాటి అయితే లేదు. ఇప్పుడు చూడండి, ఇది చూసారా ఎంత పెద్ద కట్టలు ఉన్నాయో. ఇద్దరు తెచ్చారు ఆడవాళ్ళు. ఆ తెచ్చిన రెండు కూడా 1000 రూపాయలు అనమాట. 1000 రూపాయలు బేరం చేశారు, 1000 రూపాయలు. కానీ అవన్నీ ఆ ఆకులన్నీ చెట్టు ఎక్కి తెంపి ఎండబెట్టి కట్టకట్టి. ఎంత కట్ట?
ఇప్పుడు మరి కొత్త ఆకులు అయ్యి ఇప్పుడు కుట్టుకోనండి.
ఈ రెండు కట్టలు ఉన్నాయి, ఎంత తీసుకున్నారు?
ఏమే ఏమే ఎంత అది? ఎంత నెక్కేద్దా? ఆహా, కదట ఏదో కత్త.
చూసారు కదా, కట్ట 500 పడిందనమాట. ఆ 500 కూడా ఒక మనిషి 500 అంటే అలా వారం రోజులు కష్టం అనమాట. వారం రోజులు తెంపి వాటిని ఎండబెట్టి వాటిని కట్టగట్టి ప్రతి శుక్రవారం ఈ సంతకి అనేది తెస్తారనమాట. ప్రతి శుక్రవారం ఈ మన అరకు సంత అనేది జరుగుతుంది కాబట్టి ప్రతి శుక్రవారం ఈ సంతకి అనేది వీళ్ళు తీసుకొస్తారనమాట. ఆ తెచ్చిన డబ్బులన్నీ కూడా అక్కడ పక్కనే ఇంకో పెద్ద సంత జరుగుతుంది. ఇది కాకుండా ఆ సంతలో వాళ్ళకి కావాల్సినటువంటి సరుకులన్నీ కూడా కొనుక్కొని వెళ్తారు. ఈ విస్తరాకులు అనేవి అరకులో ఎన్ని ఎక్కువ దొరుకుతాయంటే మనకి చుట్టుపక్కల విజయనగరం కానీ, విశాఖపట్నం కానీ, అటు కాకినాడ, అటు ఇంకా బయటకు వెళ్తాయేమో తెలియదు. నాకు తెలిసినంత వరకు అయితే ఈ చుట్టుపక్కల జిల్లాలన్నింటికి కూడా అరకు నుంచి వెళ్తాయి అన్నమాట. అంత ఎక్కువగా ఉంటాయి. సుమారుగా కొన్ని వేల కుటుంబాలు ఈ సంతకనేవి వస్తారనమాట. కొండల్లో చుట్టుపక్కలంతా ఇప్పుడు ఈ అరకు అనేది ఏంటంటే కొన్ని వేల అడుగుల ఎత్తులో ఉంటుందన్నమాట.
ఏం నారు ఇది? వంగనారా? ఎంత కట్ట? 10 రూపాయలా? కట్ట 10 రూపాయలు అంటే బాగానే ఉంది.
ఇక్కడ మనకి ఇంకొక ఐటము అరటిపళ్ళు. అరటిపళ్ళు దొరుకుతాయండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. చాలా తక్కువ రేటు. గెల ఏంటంటే 50, 70, 80, 100 లోపు. చిన్న గెల అయితే 50 నుంచి కూడా ఉన్నాయి. అదేవిధంగా నార్లు, సరుగుడు నారు, నీలగిరి నారు, ఇవన్నీ కూడా అంటే నేను మొత్తం అంతా తీయలేదు, నారు దొరికేదంతా మీకు జస్ట్ చూపించడానికి కొంచెం కొంచెం చూపించాను అనమాట. అలాగే ఎర్రదుంపలు కూడా చాలా చాలా ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా మనకి పనసపళ్ళు మెయిన్ ఈ సీజన్లో దొరికే ముఖ్యమైన పంట ఏదైనా ఉంది అంటే కనుక అవి పనసపళ్ళు, అల్లం, ఈ అడ్డాకులు అన్నీ ఉంటాయి. కాకపోతే అన్నిట్లో ఇప్పుడు బాగా ఎక్కువ దొరికేవి ఈ పనసపళ్ళు. చాలా అంటే చాలా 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 ఎక్కువగా ఉంటాయి. రేటు కూడా ఎంత బాగుంటుందంటే అమ్మ నిజంగా ఎంత రేటా అనిపిస్తుంది బయట కొనేదానికి దీనికి. ఇప్పుడు ఈ చూసారు కదా ఒక్కొక్క పండు ఎంత ఉందో. ఏ పండు అయినా సరే, ఎటువంటి పండు అయినా సరే 100 లోపే, డ్యామ్ సూర్గా చెప్తున్నాను. ఎందుకంటే నేను కూడా కొన్నాను, 2 సార్లు వచ్చినా 2 సార్లు కూడా పనసపళ్ళు కొన్నాను కాబట్టి. ఒక పండు 30 రూపాయలు పెట్టుకున్నాను, ఒక పండు 60 రూపాయలు 50 రూపాయలు పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అంత నమ్మకంగా చెప్తున్నాను. ఎటువంటి ఎంత పెద్ద పండు అయినా సరే 100, 90, 80, 70 అలా ఉంటాయన్నమాట. ఈ పనసపళ్ళు అన్నీ కూడా టన్నులు టన్నులు టన్నుల్లోనే ఉంటాయి. అదేవిధంగా ఎర్రదుంపలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అలాగే ఉదయాన్నే నిన్న సాయంత్రం ఈ పంట అనేది కోసుకొచ్చి తెంపుతారనమాట. ఈ కావిడ అనేది 950 రూపాయలకి.
ఎంత ఎంత ఏది కావిడా? రెండుదా?
950 రూపాయలు అంటే మనకు ఒక బుట్ట వచ్చేసి 425 రూపాయలు పడుతుంది. ఒక బుట్ట బరువు వచ్చేసి ఈజీగా 20 నుంచి 25 కేజీలు ఈజీగా ఉంటుంది అనమాట. ఆల్రెడీ ఎత్తి కూడా చూశాను నేను. 20 నుంచి 25 కేజీలు ఉంటుంది అనమాట బుట్ట. చూడండి, ఇవన్నీ అవే. అంటే ఒక బుట్ట 25 కేజీలు 425 రూపాయలు పడింది. అంటే కేజీ ఎంత పడ్డది అనేది మీరు ఒకసారి చూసుకోండి బయటికి దీనికి. అలాగే ఈ కీరా దుంపలు కూడా మనకి 100 150 అలా ఉంది బుట్ట రేటు. అదేవిధంగా ఈ అరటిపళ్ళు, అరటికాయలు, అదేవిధంగా మామిడి పళ్ళు, మామిడికాయలు అన్నీ ఉంటాయి, అన్నీ ఉన్నాయి. ఏది కూడా ఏంటంటే చాలా న్యాచురల్ పంట అనమాట. ఏది కూడా మందులేసి పండించింది కాదు. ఈ అరటి పళ్ళు అనగా ఈ మామిడి పళ్ళు అంతా మందు కొట్టడం కానీ ఏమీ లేదు. మనకు పళ్ళు కూడా చాలా న్యాచురల్గా ముగ్గుతాయి. అక్కడ మామిడి పళ్ళు అనేవి ఏ పళ్ళైనా మ్యాక్సిమం ఫస్ట్ అరటిపళ్ళు చూపించాను కదా, అవి కూడా చాలా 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 న్యాచురల్గా ముగ్గుతాయి అన్నమాట. ఏది కూడా ఈ మందులు అనేవి కొండల్లో చాలా తక్కువ <clears throat> మందులు కొట్టడం అనేది. బాగా గట్టిగా పనసపళ్ళు మాత్రం బీభత్సంగా ఉన్నాయి. అదేవిధంగా అల్లం
అయిపోయినాయా? అమ్మేశారా? ఎంత ఎంత మొత్తం? ఒక మూట 6,000. ఎన్ని కేజీలు వస్తుంది? 45 కేజీలు వస్తుందా?
వాళ్ళు 6,000 చెప్పారు. 6,000 అంటే 4,500కి ఫైనల్ అయిందనమాట. 4,500 అంటే మనకి 45 నుంచి 50 కేజీల మధ్యలో బరువు అనేది వస్తుంది. ఇంకా ఎక్కువ మూటలు తీసుకుంటే కనుక 4,000, 3,500 అలా కూడా ఇచ్చేస్తున్నారు అనమాట. ఏకంగా ఒకేసారి 10 బస్తాలు, 5 బస్తాలు అలా తీసుకున్న వాళ్ళకి ఈ దళారులు ఉంటారు కదా, దళారులు అంతా కూడా అలానే కొనుక్కెళ్తున్నారు అనమాట. ఇంక ఇతను చూసారా, ఇతను కూడా దళారీయే. దళారీలకు మాత్రం మంచి డబ్బులు వస్తాయి. పాపం వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే దొరకట్లేదనేసి నాకు అనిపించింది. ఎందుకంటే ఎంత కష్టపడుతున్నారంటే నిజంగా మనం అటు ఎవరైనా అటువైపు వెళ్ళేటప్పుడు అయితే కనుక ఖచ్చితంగా వాళ్ళ దగ్గరే మనం కొనుక్కోండి. మంచి తక్కువ ధరకు దొరుకుతాయి, ఫ్రెష్గా దొరుకుతాయి, మంచి ఐటెం దొరుకుతాయి. వాళ్ళ దగ్గర కొనుక్కుంటే ఏంటంటే మనకు వాళ్ళకు కొద్దిగా సహాయం చేసినట్టుగా కూడా ఉంటుంది అనమాట. అంత కల్మషం లేని మనుషులు నిజంగా ఈ ట్రైబల్స్. అన్నీ కూడా తెల్లవారి నేనైతే కనుక చాలా లేట్ అయ్యాను అనుకున్న టైం మీద. యాక్చువల్గా 6 గంటలకల్లా వచ్చేయాలనుకున్నాను, కానీ 7 అయిపోయింది వెళ్ళేసరికి. అప్పటికే సంత మొత్తం స్టార్ట్ అయిపోయింది. కానీ ఇంకా సంత అలా స్టార్ట్ అవుతుంది అనేటప్పుడు వస్తే కనుక ఇంకా మంచి మంచి అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఇదంతా చూసారా, చాలా వరకు కూడా వెనకాతల గోడౌన్స్ ఉంటాయి. ఆ గోడౌన్స్కి ఈ దళాలంతా కొనుక్కొని ఆ గోడౌన్స్లో వేసుకొని పెద్ద పెద్ద లారీలలో వేన్లల్లో వేసుకెళ్ళిపోతారనమాట. ఈ అల్లం బస్తా రేటు చెప్పాను కదా ఇందాక 400 600 చెప్పారంటే 450 4, సారీ క్షమించాలి.
అమ్మ ఏంటిది ఇది? ఏంటంటారు దీన్ని? అర్థం అవ్వలేదే.
మా అమ్మని అడిగాను అదేంటనేది. ఆ మా అమ్మ కొండ భాషలో చెప్పింది, నాకైతే అర్థం అవ్వలేదు. కానీ అదేంటంటే తాటి, ఇది మామిడి తాండ్ర అనమాట. ఏంటి నల్లగా ఉందనేసి అడిగితే, ఇటువైపు తాండ్రకి ఏంటంటే ఈ బేమాలి ఇవన్నీ ఉన్నాయి కదా, వీళ్ళైతే కనుక తాండ్రలో కొంచెం కలర్స్ అవి కలుపుతారు, అందువల్ల ఎర్రగా ఉంటుంది. ఇందులో ఏం ఉండదు, చాలా న్యాచురల్గా తయారు చేస్తారనమాట. అందువల్ల నలుపు అనేది వస్తుంది, అంతేగాని బాగోపోవడం అది ఏమి ఉండదు. చాలా జెన్యూన్ అనమాట. ఈ మామిడికాయలు అవి కూడా చాలా ఫ్రెష్, అంటే కాయలు అలా పండుతాయి, పటాసు వేసింది అలా మందులు వేసి పండించినవి కాకుండా. పళ్ళు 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 నేరేడు పళ్ళు చూసారా ఎంత బాగున్నాయో నేరేడు పళ్ళు. ఈ బుట్టంతా కూడా మనకి 100 150 అలా వెళ్తుంది, 200 లోపే ఈ నేరేడు పళ్ళు బుట్ట. కొంతమంది 100 200 అలా 150 120 130. మెయిన్ ఏంటంటే ఈ సంత చేసుకోవాలి అనుకునే వాళ్ళంతా కూడా ఏంటంటే చిల్లర బాగా పట్టుకొని వెళ్తారనమాట. చిల్లర బాగా పట్టుకొని వెళ్తారు. ఏంటంటే 100 వేసిన దగ్గర ఇంకొక 10 వేస్తారు, 20 వేస్తారు, 30 వేస్తారు, అలా ఒక దగ్గర తెగిపోతుంది అనమాట. పెద్ద కాగితం పట్టుకెళ్తే అవదనేసి అంతా కూడా ఆడవాళ్ళంతా మగవాళ్ళంతా కావిడితో పట్టుకొస్తారు. ఆడవాళ్ళంతా నెత్తి మీద 30 కేజీలు 40 కేజీలు 50 కేజీలు అలా పెద్ద పెద్ద బరువులు అన్నీ పట్టుకొని వస్తారనమాట. ఈ కొత్తిమీర కట్టలు అయితే కనుక చాలా చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. కట్ట 2 రూపాయలు పడింది అనమాట. 2 రూపాయలు కట్ట చొప్పున ఒక పెద్ద మూట తెచ్చి అక్కడ జస్ట్ 5 నిమిషాల్లో కొత్తిమీర మొత్తం ఫినిష్ అయిపోయింది అనమాట. వాళ్ళు అమ్ముకోవడానికి పట్టుకెళ్ళిన వాళ్ళు మొత్తం ఎక్కువ పట్టుకెళ్ళిపోయారు అనమాట. చాలా చాలా తొందరగా అయిపోయింది. కొత్తిమీర అయితే ఆ రేటు 5 రూపాయల లోపే, 2, 2.5, 3 రూపాయల లోపు ఉందన్నమాట. అదేవిధంగా నిమ్మకాయలు కూడా చాలా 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 తక్కువ రేటు ఉంటాయి. ఇప్పుడు నేను చూపించే సంతంతా కూడా ఏంటంటే అరకు పాడేరు లైన్లో మెయిన్ రోడ్డు మీద అనమాట. మెయిన్ రోడ్ మీద ఉంటుంది సంత అంతా కూడా. అలాగే ఇదంతా కూడా తోటకూర కూడా చాలా ఫ్రెష్గా చాలా చౌకగా ఉంటుంది. దీన్ని ఆనుకొని పక్కన ఇంకా పెద్ద సంత ఉంటుంది అనమాట. అంటే ఈ మెయిన్ రోడ్డు పక్కనే. ఇదంతా కూడా ఒకే వీడియోలో మీకు చూపించడం కుదరదు కాబట్టి 2 వీడియోల కింద అయితే మీకు వీడియో తయారు చేశాను అనమాట. ఇదంతా కూడా మీకు ఇప్పుడు ఫస్ట్ వీడియో కింద చూపిస్తున్నాను. చూసారా, వరుసగా అంతా కూడా కొన్ని వందల గ్రామాల ట్రైబల్స్ అనేవి ఈ సంతకొచ్చి వాళ్ళ యొక్క జీవనోపాధిని సాగిస్తుంటారనమాట. వాళ్ళు పండించిన పంట అంతా కూడా తీసుకొచ్చి ఇక్కడ అంతా అమ్ముతారు. ఇదంతా అమ్మిన తర్వాత ఆ డబ్బుల్ని రెండో వీడియోలో మీకు చూపించబోతాను. ఆ సంత దీన్ని ఆనుకుని పక్కనే ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా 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 ముందు వీడియోలో చూపించాను, అయినా కూడా మళ్ళీ ఈ వీడియోలో ఇంకా చాలా బాగా చాలా బాగా వచ్చింది ఈ వీడియో కూడా. వీడియోలో కూడా చూపిస్తానమాట. పండించిన పంట అంతా ఇక్కడ అమ్ముకొని వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు పక్క సంత, అదైతే ఇంకా అద్భుతంగా ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో చూడండి. అదేవిధంగా ఇప్పుడు ఈ అల్లం ఉంది కదా, ఈ అల్లం ఏంటంటే కొన్ని టన్నులు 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 కొంతమంది వెయిట్ వేసుకొని తీసుకుంటున్నారనమాట. ఈ పెద్ద పెద్ద ఈ అల్లం బస్తాల వరకు వెయిట్ వేస్తున్నారు, బరువు వేస్తున్నారు. వెనకాతలు కనిపించే గోడౌన్లు, అలాగే గుమ్మడికాయలు కానీ అన్నీ కూడా, చీపుర్లు కానీ ఇంకా అది ఇదని కాదు. కట్ట చూడండి, కట్ట ఎంత పెద్ద కట్ట, 30 రూపాయలు. అంటే అదే మామూలుగా మనకి 3 కాయలు 4 కాయలు అలా పెట్టి 20 రూపాయలకు అమ్ముతున్నారు అనమాట. అదేవిధంగా క్యారెట్, ఇవన్నీ కట్టలు కట్టలు అనమాట. కట్టలన్నీ కట్టలు కట్టేసి చాలా వీళ్ళిద్దరు అక్కచెల్లెళ్ళుగా ఉన్నారు, వీళ్ళు ఇద్దరు ఒకలాగా ఉన్నారు. మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వీరితో మాట్లాడాం. ఈ అరటిపళ్ళు అయితే కనుక చాలా ఫ్రెష్ పళ్ళు అనమాట. తాతయ్య చూడండి ఎంత కష్టపడుతున్నాడో, ఈ వయసులో కూడా తాతయ్య ఇలా కష్టపడుతున్నాడంటే బా మామ ఎంత బాగుందో. ఈ వయసులో తాతయ్య చూడండి కావిడేం కాకుండా మోసుకెళ్ళిపోతున్నాడు. వాళ్ళు అంతా కూడా కష్టజీవులు అనమాట. నిజంగా వాళ్ళకి ఏదో అన్యాయంగా అమ్మేయాలి, అన్యాయంగా సంపాదించేయాలి, మేడలు కట్టేయాలి, భూములు కొనేయాలి, పుట్టలు కొనేయాలి, బంగారాలు కొనేయాలి, అవి ఏమి ఉండవు అనమాట వాళ్ళకి. ఎంత కల్మషం లేని మనుషులు అంటే అంత అంత కల్మషం లేని మనుషులు, అంత మంచివారు వాళ్ళంతా కూడా. ఎవరిలో కూడా ఒక్కరిలో కూడా నాకు ఆ ఈర్ష్య, ద్వేషం, కుళ్ళు, కుతంత్రాలు ఇవేవి కనిపించలేదన్నమాట. అంత మంచి మనుషులు నిజంగా. పలకరిస్తే ఎంత బాగా మాట్లాడతారో, కాకపోతే వాళ్ళు మాట్లాడింది నాకు అర్థం కాదు. కానీ అదేంటే వాళ్ళ భాష వేరే కదా. కొంతమంది, చాలామందికి తెలుగు వస్తుంది, చాలామందికి తెలుగు వస్తుంది, చాలా తక్కువ మంది అనమాట. తోవ కొసాకి వరుసగా ఈ దుకాణాలే ఉంటాయి. సుమారుగా 2 కిలోమీటర్ల మేర రోడ్డుకి అటు ఇటు కలిపి 2 కిలోమీటర్ల మేర ఈ వరుసగా ఈ దుకాణాలైనా ఉంటాయన్నమాట. ఏమీ లేదండి, ఒక్క 200 పట్టుకెళ్ళిపోతే కనుక మనకు వారానికి సరిపడగా కూరగాయలు, ఆకుకూరలు అన్నీ కూడా వారానికి సరిపడగా, రోజు 2 పూటల వండుకున్నా కూడా వారానికి సరిపడగా వచ్చి ఇంకా మిగులుతాయి. రేట్లు అంత బాగున్నాయి, అన్ని రకాలు కూడా ఉన్నాయన్నమాట. 200 కూరగాయలు కొనుక్కుంటే మనకు నిండుగా, వారానికి నిండుగా ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు నేను ఇప్పుడు మీరు చూస్తున్న బియ్యం రకాలన్నీ కూడా కొండల్లో పండించిన రకాలే. ఎర్ర బియ్యం, అలాగే సన్న బియ్యం, ఇవి పాత బియ్యం, ధాన్యం నిలవేసి ఉంచిన బియ్యం అన్నమాట. అలాగే బిర్యానీ బియ్యం, ఇవన్నీ కూడా బియ్యంలో రకాలు, చాలా అంటే చాలా రకాలు అన్నమాట. ఇవి చూసారా, రౌండ్గా నూకల్లా ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఇదంతా ఒక సెక్షన్ అనమాట. ఎవరికి ఏది అవసరమైతే కొంతమంది అమ్ముకోవడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇందులో కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ బియ్యం కూడా చాలా వరకు బయటకు వెళ్ళిపోతున్నాయి. అందులో మంచి ఐరన్ ఫుడ్ అది ఉంటుందంట. చాలా న్యాచురల్గా పండించిన పంటలు కాబట్టి మనకి యూరియాలు, ఈ ఫాస్ఫేట్లు ఇవి వేసి పండించిన పంట అనుకో, చాలా న్యాచురల్ పండించిన పంటలన్నీ కూడా, అందుకని మంచి పోషకాలు ఉంటాయన్నమాట. అదేవిధంగా కంటిన్యూగా రోడ్డుకి సుమారుగా చెప్పాను కదా, 2 కిలోమీటర్ల మేర, 2 కిలోమీటర్ల మేర ఉంటుంది అటు ఇటు కూడా. అంతా కూడా నాకు సంత అంతా అంటే ఈ సంత పక్కన జరిగే సంత, ఇప్పుడు మీకు కనిపించేదంతా మెయిన్ రోడ్ మీద సంత, దీనికి మించి దీని బాబులాట సంత పక్కన ఉంటుంది అనమాట. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీరు మాత్రం మిస్ కాకుండా ఈ వీడియో పాటు నెక్స్ట్ వీడియో కూడా చూడండి ఖచ్చితంగా. 2 వీడియోలు చూస్తేనే ఈ అరకు సంత ఒక వాల్యూ అనేది మనకి తెలుస్తుంది అనమాట. చాలా అంటే చాలా 2 కిలోమీటర్ల మేర అనేది ఉంటుంది సుమారుగా. మనకేంటంటే అరకు అనగానే ఇది అరకు అనగానే ఈ పచ్చదనం, ఈ ట్రైబల్ మ్యూజియము, ఈ కాఫీ మ్యూజియము, ఇంకా ఈ వాటర్ ఫాల్స్, తర్వాత ఈ చాపరాయి, ఇవన్నీ అంటారు కదా. వీటన్నిటితో పాటు మెయిన్ ఫేమస్ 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 ఏంటంటే నేనైతే అరకు సంతనే అంటాను. ఎందుకంటే కనుక నిజంగా మీ జీవితంలో ఇటువంటి సంత అనేది చూసుండరు, అది నేను గ్యారంటీగా చెప్పగలను. ఎందుకంటే సంతలో తిరగడానికి నాకు సుమారుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టింది. సంత ఇంకా పూర్తిగా కూడా తిరగలేకపోయాను. అంత సంత ఉంటుందంటే మీకు నెక్స్ట్ వీడియో కూడా చూస్తేనే తెలుస్తుంది. ఎందుకంటే ఈ సంత ఇదైతే ఎంత పొడవు ఉంది, 2 కిలోమీటర్ల మేర అటు ఇటు ఉంటుంది కదా. ఈ సంతకి దీని తర్వాత బ్యాక్ సైడ్ జరిగే సంతకి అస్సలు పొంతన ఉండదు. అది ఆ సంత వేరేగా చాలా డిఫరెంట్గా ఉంటుంది. నిజంగా ఒక ఎక్కడ ఒక అద్భుతంలోకి వెళ్ళొట్టే ఉంటుంది అనమాట. అందులోకి వెళ్ళామంటే అంత అంత బాగుంటుంది ఆ సంత అనేది కూడా. ఇది తోకస ఏదైనా వాటా మ్యాక్సిమం బెండకాయలు అయితే 10 రూపాయల నుంచి ఉన్నాయి, మిగతావన్నీ కూడా 20, 20, 10, 20, 10, 20, 10, అల్లం అయితే 30, అలాగే ఈ మిరపకాయలు కానీ అన్నీ ఇగో ఇక్కడ అన్నీ కూడా ఖాతాల్లో వేసుకొని పట్టుకెళ్ళిపోతున్నారు అనమాట. టౌన్ నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా మొత్తం పట్టుకెళ్ళిపోతున్నారు. నిజంగా ఆ అరకు వచ్చామంటే కానీ ఒకటండి, ఓన్లీ శుక్రవారం మాత్రమే మనకి అవకాశం అనేది ఉంటుంది. ప్రతి శుక్రవారం ఈ సంత అనేది జరుగుతుంది. శుక్రవారం వస్తే మిగతావన్నిటితో పాటు మనకి సంత కూడా చూసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇటువంటి సంత అనేది మనకి మన ఈ టౌన్లో కానీ మిగతా ఈ పల్లెటూళ్ళు అంటూ కానీ ఎక్కడా కనిపించదు. అంత బాగుంటుంది లోపల.
ఇది ఓన్లీ మెయిన్ రోడ్ మీద సంత మాత్రం మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలా కాకుండా మొత్తం వీడియో కావాలంటే మీరు నెక్స్ట్ వీడియో కూడా చూస్తే మొత్తం సంత అంతా అబ్బా నిజంగా ఇలా ఉంటుందా అన్నట్టు ఉంటుంది అనమాట. నిజంగా మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. కానీ రెండో వీడియో కూడా చూడాలి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రెండో వీడియో కూడా చూడాలి. ఇప్పుడు ఇదైతే ఎంత ఉందో ఎంత రెండింతలు బాగుంటుంది ఆ లోపల సంత అనేది. చాలా అంటే చాలా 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 కష్టపడి వీడియోస్ అనేవి ఒక్కడనే వచ్చి చాలా రిస్క్తో, అరకు రూట్ అంటే చాలా భయంకరంగా ఉంటుంది. అందులోనూ సింగిల్గా వచ్చాను. సింగిల్గా వచ్చి ఎలాగైనా ఈ మంచి వీడియో మీకు చూపించాలి, ఇంత మంచి వీడియో చూపించకపోతే ఎలా అనేసి, ఎలా అయినా మీకు వీడియో చూపించాలనేసి చాలా బాగా తీసాననేసి అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియో అయితే కూడా చాలా బాగా వచ్చింది. దీనికి ఇప్పుడు ఈ వీడియో అయితే ఎలా ఉందో ఇంత రెండింతలు దీని తర్వాత వీడియో బాగుంటుంది, నాది గ్యారంటీ ఇస్తున్నాను. దీని తర్వాత నెక్స్ట్ ఇంకొక 60, 50, 60, 70 కిలోమీటర్ల దూరంలో పాడేరు సంత ఒకటి జరుగుతుంది. అంటే తర్వాత రోజు అనమాట. శుక్రవారం ఈ సంత కదా, శనివారం ఆ సంత అనేది జరుగుతుంది. అది ఆ సంత కూడా చూసుకొని వెళ్దాము అనేసి అనుకున్నాను. కానీ ఏంటంటే మళ్ళీ నేను ఒక్కడనే ఉండాలంటే కొంచెం ఏదోలా అనిపించి మళ్ళీ మా 100 కిలోమీటర్లు మళ్ళీ వెనక్కే వచ్చేసాను అనమాట. సరే మరొక రోజు వెళ్ళి ఆ వీడియో చేద్దాం అనేసి అనుకున్నాను అనమాట. మీరు ఖచ్చితంగా నా వీడియోస్ని సపోర్ట్ చేస్తే మీకు ఇంక ఇలాంటివి చాలా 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 మంచి మంచి సంతలు ఉన్నాయి. అంటే నాకు ఈ రెస్పాన్స్ అనేది కొంచెం బాగా అనిపిస్తే ఎంత దూరమైనా వెళ్తాను. ఇంట్లో కూడా కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉంది, అంటే ఎక్కడికి వెళ్ళనివ్వట్లేదు, దూరంగా ఉన్నోడిని ఒక్కడనే కదా అనేసి. కానీ ఎలా అయినా మంచి మంచి వీడియోస్ చేయాలని మాత్రం నాకైతే మాత్రం మంచి కసి పట్టుదలన్నీ ఉన్నాయి. ఎలా అయినా చేస్తాను. మీరు మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా మంచి వీడియోలు వస్తున్నాయి. నిజంగా ఈ ట్రైబల్స్ చూడాలంటే కనుక మ్యూజియంలోకి వెళ్తే, ట్రైబల్ మ్యూజియంలోకి వెళ్తే ఓన్లీ బొమ్మలు మాత్రమే కనిపిస్తాయి. ఓ ట్రైబల్స్ ఇలా ఉంటారా, ఇలాగా వాళ్ళ జీవన విధానం ఇలా ఉంటుందా, అవన్నీ ఆ ట్రైబల్ మ్యూజియంలో ఉంటాయి. అలా కాకుండా ఈ సంతకు వస్తే కనుక ట్రైబల్స్ ఎలా ఉంటారు, వాళ్ళు పండించే పంటలు ఏంటి, వాళ్ళు మాట్లాడే భాష ఏంటి, వాళ్ళు తెచ్చే ఐటమ్ ఏంటి, వాళ్ళు కొనే సరుకులు ఏంటి, వాళ్ళు ఎలా మాట్లాడతారు, ఇవన్నీ కూడా మనకేంటంటే ఈ అరకు సంతకు వస్తే ఇవన్నీ తెలుస్తాయి అన్నమాట. చాలా నిజంగా ఈ కుళ్ళు కుతంత్రాలు ఉన్న ఈ కల్మషంతో నిండిపోయిన ప్రపంచంలో నిజంగా మంచి మనుషులు, కల్మషం లేని మనుషులు చూడాలంటే కనుక నిజంగా ఈ అరకు సంతకు వస్తే ఓన్లీ వాళ్ళు సంత రోజు మాత్రమే ఆ కొండలు దిగి వస్తారనమాట. అదేవిధంగా చిట్ట చివరగా మనకి వీడియోలో మన ఇటువైపు నుంచి వస్తే కనుక, వైజాగ్ నుంచి వస్తే కనుక ఇవి స్టార్టింగ్లో పువ్వులు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి పువ్వులు ఏంటంటే చాలా రేకని చాలా దలసరిగా వస్తుంది. అలాగే ఈ నారులు కానీ వంగనారు, మిరపనారు, బంతినారు ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. స్టార్టింగ్ అనమాట. ఇటువైపు నుంచి స్టార్టింగ్ ఇటు, అటువైపు నుంచి స్టార్టింగ్ వస్తే పాడేరు కాసి వస్తే అడ్డాకులు అనమాట. చాలా అద్భుతంగా ఉంటాయి. మొక్క మనకు 100 రూపాయలు చెప్తున్నారు, 60 రూపాయలు 70 రూపాయలు కలిగిస్తున్నారు అనమాట. రేకు చాలా చాలా దలసరిగా ఉంది. మనం వెళ్ళి నర్సరీలో దొరికేవి కాకుండా చాలా చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఈ అరకు ట్రైబల్ సంత పార్ట్ 1 మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా వీడియోని షేర్ చేసి లైక్ చేసి, కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ సంత గురించి పూర్తిగా తెలియడానికి మీరు పూర్తిగా వీడియోనైతే మీకు తెలిసిన చుట్టాలకి, బంధువులకి, రిలేషన్స్కి అన్నీ ఒకటే కదా, అందరికీ షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో అయితే ఇప్పుడు ఈ వీడియో అయితే ఎలా ఉందో ఇంత రెండింతలు చాలా అద్భుతంగా ఉంటుంది. దీని తర్వాత వచ్చే వీడియో ఖచ్చితంగా ఆ వీడియో కూడా చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ ఇప్పుడు ఓన్లీ మెయిన్ రోడ్ మీద జరిగే సంత అంతా కూడా మీకు ఇప్పుడు చూపించాను అనమాట. దీన్ని ఆనుకొని ఇంత రెండింతల సంత అనేది జరుగుతుంది. ఇక్కడ ఐటమ్స్ వేరే ఉంటాయి, అక్కడ ఐటమ్స్ వేరే ఉంటాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. మరొకసారి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్.